అండి, welcome to Pushpanaturaltalks. కొబ్బరి లడ్లు ఈ విధంగా జ్యూసీగా చాలా టేస్టీగా రావాలి అంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసామంటే లడ్లు అనేటివి చాలా పర్ఫెక్ట్గా ఎంతో టేస్టీగా వస్తాయి. దీనికోసం ముందుగా మనం కొబ్బరిని 1 కేజీ వరకు తీసుకుంటున్నాము. 1 కేజీ కొబ్బరికి హాఫ్ కేజీ వరకు బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లాన్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొబ్బరిని మిక్సీ పట్టుకుంటున్నాము. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని బెల్లం అనేది పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. మెయిన్గా ఈ కొబ్బరి లడ్లకి బెల్లం పాకమేనండి. బెల్లం పాకం కరెక్ట్గా బాగా పట్టుకున్నామంటే లడ్లు అనేటివి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పాకంలోకి ఒక 2-3 యాలకులు యాడ్ చేసుకోవడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది. పాకం అనేది వచ్చిందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరి లడ్లకి బెల్లం పాకం చాలా ముదురు పాకం రావాలండి. చూడండి, ఇది గట్టిగా వచ్చింది. ఈ విధంగా గట్టిగా ముదురు పాకం రావాలి. ఎందుకంటే కొబ్బరిలో ఉండే తేమ వల్ల పాకం అనేది విడిపోయి మామూలుగా వచ్చేస్తుంది లేపాకం పట్టామంటే. అదే ముదురు పాకం పట్టామంటే ఈ విధంగా కొబ్బరి అనేది పాకానికి బాగా పట్టుకుంటుంది. ఈ ముదురు పాకం వచ్చాక కొబ్బరి వేసి మొత్తాన్ని ఒకసారి కలబెట్టుకొని సిమ్లో మొత్తం కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకునేటప్పుడు కొబ్బరిలో ఉండే తేమంతా కిందికి వస్తూ ఉంటుంది. ఆ తేమ మొత్తం ఆరిపోయే వరకు మొత్తం కొబ్బరిని కలబెట్టుకుంటూ చూసుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా దగ్గరకు వచ్చేసాక 1 టీ స్పూన్ వరకు ఇంట్లో చేసిన నెయ్యి అయితే వేస్తున్నాను నేను. దీనివల్ల మంచి స్మెల్ అనేది వస్తాయి లడ్లు. చూడండి, కొబ్బరిలో తేమంతా ఆరిపోయింది. బెల్లం అనేది కొబ్బరిని బాగా పట్టుకున్నది. ఈ విధంగా ఉంట చేసామంటే రౌండ్గా కొబ్బరి బెల్లం ఈ విధంగా ముద్దలాగా రావాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. గోరువెచ్చగా ఉండేటప్పుడే కొబ్బరి లడ్లుని చుట్టుకోవాలి. మనము లడ్డులో ఉండే ఆ ఆయిల్తోనే laddu అనేది చుట్టేయచ్చు. చేతికైతే ఏమీ రాసుకొని అవసరం లేదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తూ ఉన్నాయో లడ్లు.
ఈ ముదురు పాకం రావడం వల్ల కొబ్బరి లడ్లు అనేది బ్రౌన్ కలర్లో చాలా బాగుంటాయి. పాకం గాన లేపాకం అయితే లడ్లు అనేది చుట్టడానికి కూడా రావండి. ఈ విధంగా ముదురు పాకం పట్టుకుంటేనే laddu టేస్ట్ కానీ ఈ విధంగా laddu షేప్లో రావడం కానీ జరుగుతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోయే ఐటమ్ అండి ఇది. మనం ఎప్పుడైనా కొబ్బరిని పూజ గదిలో కొడతాం కదా, అవి పాడవకుండా ఈ విధంగా చేసి పెట్టామంటే పిల్లలైనా పెద్దలైనా తినేయచ్చు. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు thank you అండి. లడ్లు అనేటివి చాలా పర్ఫెక్ట్గా వస్తూ ఉన్నాయి. కలర్ కానీ షేప్ కానీ స్మెల్ కానీ చాలా బాగా వచ్చిందండి. ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching.